9వ తేదీ ఆగస్టు నెల 2024వ సంవత్సరము. ఈ ఉదయకాల ధ్యానము నిమిత్తమై పరిశుద్ధ గ్రంథములో నుండి సామెతల గ్రంథము 28వ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాము. ఎవడనూ తరమకుండనే దుష్టుడు పారిపోవును, నీతిమంతులు సింహము వలె ధైర్యముగా ఉందురు. దేవునికి స్తోత్రములు వందనములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియమైన వార్లారా, యేసుక్రీస్తు వారి అతి ఉన్నతమైన నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రభు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమెన్. నీతిమంతుని ధైర్యమును గురించి పరిశుద్ధ లేఖనాలు మనకు తెలియచేస్తూ ఉన్నాయి. నీతిమంతత్వము అనేది లేక దేవునితో సరియైన రీతిగా జీవించిన అనుభవము అనేది ఎంత ఆశీర్వాదకరంగా ఉంటుందో పరిశుద్ధ గ్రంథము మనకు నేర్పిస్తూ ఉంది. ప్రియులరా, చదువుకున్న వచనంలో నీతిమంతులు సింహము వలె ధైర్యముగా ఉంటారు అని చెప్పబడింది. అనగా ఎన్ని పరిస్థితులు వచ్చినా, ఎలాంటి వాటిని ఎదుర్కొనవలసి వచ్చినా నీతిమంతునిగా పిలువబడుతున్న వారు దేనికి భయపడరు. అన్నిటిలోనూ కూడా చాలా ధైర్యంగా నిబ్బరంగా వారు జీవిస్తూ ఉంటారు. అది ఎలా సాధ్యమవుతుందో పరిశుద్ధ గ్రంథముల నుండి కొన్ని అనుభవాలను మనము జ్ఞాపకం చేసుకుందాం. అది ఆదికాండము 7వ అధ్యాయము. ప్రభు ఇలా చెప్తున్నారు, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని. వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, ఒక మనుష్యుని గురించి దేవుడు చెప్పిన సాక్ష్యం ఇది. ఆయన నోవహు. ఆయన నోవహును గురించి మాట్లాడుతూ అంటారు, ఈ తరము వారిలో నీవు నీతిమంతుడువు, ఈ సంగతి నేనే చూసి చెప్తున్నాను అని అన్నారు. అంటే నోవహు జీవించిన ఆ తరమంతయు కూడా చెడిపోయినట్లుగా కనిపిస్తూ ఉంది. వారి క్రియలను, వారి నడవడికను, వారి ఆలోచనలను పాడు చేసుకొని జీవించినటువంటి పరిస్థితులు అక్కడ చూస్తూ ఉంటాము. తద్వారా దేవుని కోపము తీర్పుగా వారి మీదకి రాబోతూ ఉంది. అయితే ఏ ఒక్కరు కూడా నోవహుతో కలిసి ఆత్మీయంగా జీవించేవారు కనిపించకపోయినా, విశ్వాసముతో జీవించేవారు కనిపించకపోయినా, దైవ భయము కలిగి జీవించేవారు కనిపించకపోయినప్పటికీ కూడా నోవహు మాత్రం దేవునితో నడిచెను అనే మాట మనము చూస్తూ ఉన్నాము. నోవహు దేవుని కృపను పొందెను అనే మాట కూడా చూస్తూ ఉన్నాము. నిందారహితునిగాను, దేవుని కృపను కలిగినటువంటి వానుగాను, దేవునితో నడిచినటువంటి వానిగాను, నీతిమంతత్వాన్ని పొందినటువంటి వానిగాను నోవహు కనిపిస్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవునితో నడుచుట అనే మాట మనం వింటున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాట మనకు జ్ఞాపకం వస్తుంది. నా గొర్రెలు నా స్వరము వినును, అవి నన్ను వెంబడించును. అనగా దేవునితో నడుస్తున్నాము అనంటే దానికి ముందు దేవుని స్వరాన్ని వినగలుగుతున్నాము అని మర్చిపోవద్దు. నోవహు విన్నాడు, నోవహు దేవునితో నడిచాడు. అందుకనే నోవహుతో ప్రభు చెప్పిన మాట ఏమిటంటే, జల ప్రవాహములను నేను రప్పించబోతున్నాను అని చెప్పారు. అంత మాత్రమే కాదు, మహాగాధ జలములన్నీ ఓటలను అలాగే ఆకాశపు తూములను విప్పబడును అని ప్రభు చెప్పారు. ఈ మాటలన్నీ చెప్తున్నప్పుడు వాస్తవానికి అసలు వర్షము అనేది అప్పటి వరకు భూమి మీద కురిపించబడలేదు. వర్షం ఎలా ఉంటుందో కూడా కనీసం అనుభవం కూడా లేనటువంటి దినాలలో నోవహు ఉంటూ వచ్చారు. కనుక దేవుని మాట ఖచ్చితంగా నోవహు నమ్మాడు. అనగా పరిపూర్ణమైన విశ్వాసాన్ని దేవుని మాట పట్ల కలిగి ఉన్నాడు. అంత మాత్రమే కాదు, దేవుడు చెప్పిన కొలతలతో వాడను నిర్మించడం జరిగింది. అలాగే సమస్త జీవరాశులను కూడా ఆ వాడలో చేర్చుకుని వాటికి కావలసిన ఆహారం అంతటిని కూడా సిద్ధపరచబడవలసినటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ప్రియులరా, వీటన్నిటినీ కూడా నోవహు దేవుడు తనకు ఆజ్ఞాపించినట్లుగానే చేసెను అని వాక్యంలో మనం చూడగలుగుతూ ఉన్నాము. దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప ధైర్యం అండి. అసలు ఏమీ వినని దినాలలో దేవుని మాట కొరకు నిలబడేటువంటి ధైర్యము. ఆ తరమంతయు కూడా దేవుని నుండి తొలగిపోయి వారి ఇష్టానుసారంగా పాప జీవితాలు జీవిస్తున్న నోవహు మాత్రం దేవుని కొరకు జీవించే ఆ గొప్ప ధైర్యము అది ఎంత ఉన్నతమైనది. దేవుడు చెప్పినది చెప్పినట్లుగా చెయ్యడానికి అతడు ఏమీ కూడా తాను వెతుక్కోలేదు. ప్రభువా, ఇది నా దగ్గర లేదు, ఇది నాకు చేత కాదు, ఇది నేను చెయ్యలేను, ఇట్లాంటి మాటలు ఏవి కూడా నోవహు దగ్గర మనకు వినిపించబడవు. కేవలం ధైర్యంగా ప్రభువు కొరకు నిలబడి ఉన్నాడు.
ఆ తరమంతయు గతించిపోయింది, కానీ నోవహు మాత్రం నిలిచే ఉన్నాడు అనే సంగతిని దయచేసి మనం మర్చిపోవద్దు ప్రియులారా. కనుక ఎన్ని పరిస్థితులు, ఎలాంటి వ్యతిరేకతలు మన జీవితంలో కనిపించినప్పటికీ కూడా దేవునితో సరి అయిన సంబంధాన్ని మనం కలిగి ఉంటే ధైర్యంగా జీవిస్తాము, ధైర్యంగా పరిస్థితుల మధ్యన నిలబడతాము అనే విషయాన్ని కూడా ఎన్నడూ మర్చిపోవద్దు. ఆదికాండము 22వ అధ్యాయంలో అబ్రహాము ఇస్సాకును దహనబలిగా అర్పించడానికి తీసుకుని వెళుతున్నటువంటి సమయం అది. ప్రభువే అడిగారు, నీకు ఒక్కడయ్యున్న నీ కుమారుని నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకుని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబో పర్వతములలో ఒకదాని మీద దహన బలిగా అర్పించు అని చెప్పారు. ఆ మాటను పట్టుకున్నాడు, ఏమాత్రం కృంగిపోలేదు. వాస్తవానికి ప్రియులారా, ఆ పరిస్థితుల్లో ఎలాంటి వారికైనా కృంగుదల అనేది వచ్చేస్తుంది, వేదన అనేది కలుగుతుంది, కలవరం అనేది ఏర్పడుతుంది, హృదయంలో గలిబిలి వాతావరణం కలుగుతుంది. కానీ అబ్రహాము వేకువనే లేచాడు, పెందలకడనే లేచాడు, ప్రభువు చెప్పినట్లుగానే తను ప్రయాణం చేస్తున్నాడు. ఎంత ధైర్యం అండి, ఎంత గొప్ప ధైర్యం ప్రియులారా. మధ్యలో ఇస్సాకు అడిగాడు, తండ్రి గొర్రెపిల్ల ఎక్కడా అనంటే ఎంత చక్కగా ధైర్యంగా అబ్రహాము తన కుమారునికి జవాబు చెప్తున్నాడండి. అంటాడు, నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రె పిల్లను చూచుకొనను. ఇలాంటి ధైర్యముతో కూడిన మాట మనం మాట్లాడగలమా? పరిస్థితుల మధ్యన దేవుడే అన్నీ చూసుకుంటారు, వ్యతిరేకతల మధ్యన దేవుడే అన్నీ సరిచేస్తారు, ఇబ్బందులు కలిగినప్పుడు దేవుడే అన్నీ సమకూరుస్తారు, కష్టము, బాధ, నష్టాలు వచ్చినప్పుడు అన్నిటికీ దేవుడే ఉన్నారు అనేటువంటి ధైర్యముతో కూడిన మాటలు మనం మాట్లాడగలుగుతామా? కానీ అబ్రహాము చెప్పగలుగుతున్నాడు, నా కుమారుడా, గొర్రెపిల్లను దేవుడే చూసుకుంటారు. ధైర్యంగా పర్వతం ఎక్కాడు, తన బిడ్డను బలిపీఠం మీద పెట్టాడు, ఆ కత్తి తీసుకున్నాడు. ప్రియులారా, ఏం ధైర్యం అండి, ఎంత గొప్ప ధైర్యము. నిబ్బరము కలిగి అబ్రహాము ఉన్నాడు. ఏమాత్రం తొణికిసలాడడం లేదు, ఏమాత్రం కలవరపడడం లేదు ప్రియులారా. కారణం బైబిల్ చెప్తుంది, అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. కనుక నీతిమంతులు, దేవునితో సరి అయిన సంబంధం కలిగినటువంటి వారు అన్ని పరిస్థితుల్లోనూ కూడా వారు ధైర్యంగా ఉంటారు. ఏ పరిస్థితులు వారిని కలవరపరచవు, ఎలాంటి అనుభవాలు వారిని కృంగదీయవు, ఎటువంటి మార్గాలు కూడా వారిని వేదనకు గురి చేయవు ప్రియులారా. ఎందుకంటే వారు దేవునితో సరిగ్గా ఉన్నారు గనక ఆ దేవునితో వారికి ఉన్న సంబంధమే వారిని ధైర్యంగా నిలబెడుతుంది, వారిని ధైర్యంగా నడిపిస్తుంది, వారిని ఎంతో నిబ్బరంగా ఉంచుతుంది అనే వాస్తవాన్ని ఈ ఉదయకాలం మనం జ్ఞాపకం చేసుకుందాము. పరిశుద్ధ గ్రంథములో నుండి, అది ఎస్తేరు గ్రంథము 3వ అధ్యాయము ప్రారంభపు వచనాల్లో వ్రాయబడిన మాటలు ఏమిటంటే, ఆ దినాల్లో రాజు యొక్క అనగా అహష్వేరోషు రాజు యొక్క స్థానం దగ్గర హామాను అనేటువంటి ఒక దుష్టుడు అధిపతులందరికంటే హెచ్చించబడిన వానిగా ఉన్నాడు. అయితే రాజు ఆజ్ఞ ప్రకారంగా అందరూ కూడా అధికారికి వంగి మోకాళ్ళ మీద ఉండి నమస్కారం చేయాలి. కానీ మొర్దెకై ఏమాత్రము మోకరించకుండా, వంగకుండా, నమస్కారము చేయకుండా హామాను పట్ల అలాగే ఉండిపోయాడు. తన తోటి పనివారందరూ కూడా, ఉద్యోగస్తులందరూ కూడా చెప్పారు, హామాను దుష్టుడు, అతనితో ఎందుకు నీకు ఈ సమస్య, అతనికి నమస్కరించేశాయి, అతడు మంచి మనస్తత్వం కలిగిన వాడు కాదు అని చెప్పినప్పటికీ కూడా హామాను కొరకే వారు చెప్పిన మాటల్లో మొర్దెకై ఒక్కటి కూడా ఏమాత్రం కూడా అనుసరించలేదు. దానికి బదులుగా ఆయన అంటాడు, నేను యూదుడను గనుక ఆ పని నేను చెయ్యలేను అని అన్నాడు. అంటే బలమైన నిష్ఠగల యూదునిగా అన్య జనాంగము మధ్యన మొర్దెకై తనను తాను కనపరుచుకున్నాడు. వింటున్న ప్రియులారా, హామాను వంటి బలమైన శత్రువు ఉన్నప్పటికీ కూడా ఎన్నో సమస్యలు అతడు సృష్టించగలడు, ఎన్నో ప్రమాదాలను అతడు కలుగు చేయగలడు అని ఎరిగినప్పటికీ కూడా భయపడలేదు, పరిస్థితులకు లొంగలేదు కూడా. ఎంత ధైర్యంగా ఉన్నాడండి. మనం చిన్న చిన్న విషయాలకే కాంప్రమైజ్ అయిపోతూ ఉంటాం. ఎందుకు దుష్టులతో మన గొడవ అనుకుంటాము, ఎందుకు చెడ్డవారికి మనము సమయాన్ని ఇవ్వాలి అని అనుకుంటూ ఉంటాం. ఒక నమస్కారం కదా పడేస్తే పోలేదా అని అనిపిస్తూ ఉంటుంది. ప్రియులారా, ఇది ఎంతవరకు వెళ్ళింది అంటే హామాను అనబడేటువంటి వాడు మొర్దెకై మీద పగబూనాడు. మొర్దెకై మీద మాత్రమే కాదు, మొర్దెకై యొక్క జాతి అంతటిని కూడా నాశనం చేయాలన్నంత కోపముతో రగిలిపోతూ వచ్చాడు. దానికి బదులుగా 50 మూరల ఎత్తుగల ఒక ఉరికొయ్యను మొర్దెకై కొరకు సిద్ధం చేశాడు. ఈ సంగతులన్నీ మొర్దెకైకి తెలుస్తున్నాయి, కానీ చలించలేదు.
నీతిమంతులు సింహము వలె ధైర్యంగా ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, తాను నమ్మిన విశ్వాసానికి కట్టుబడి ఉన్నాడు. తన నిష్టను పోగొట్టుకోవడానికి ఇష్టపడలేదు. తన యొక్క క్రమాన్ని, ఏదైతే యూదా క్రమమైతే ఉందో, దేవుడు ఏమైతే వారికి ఆజ్ఞాపించారో వాటిని విడిచిపెట్టడానికి ఏమాత్రము కూడా మొర్దెకై పరిస్థితులకు తనను తాను అప్పగించుకున్నవాడు కానే కాదు. ప్రభువులో చాలా స్థిరంగా నిలిచి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎలాంటి పరిస్థితులు మనం పనిచేసే స్థలంలో మనకు ఎదురవుతున్నా నీతిమంతుడు సింహంలాగా ధైర్యంగానే ఉంటాడు. మనుషులకు లొంగిపోడు, పరిస్థితులకు లొంగిపోడు, అవకాశాలకు లొంగిపోడు, దేవుని కొరకు నిలబడతాడు. నువ్వు ప్రభువు కొరకు నిలబడగలిగినప్పుడు ప్రభు నీ పరిస్థితులన్నిటినీ కూడా మార్చివేస్తారు. బైబిల్ చెప్తుంది కదండి, దేవుని ప్రేమించు వారి కొరకు, ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారి కొరకు మేలు కలుగుటకై మన దేవుడు సమస్తమును సమకూడి జరిగించును. అవును స్నేహితుడా, ప్రియ సహోదరి, నువ్వు ధైర్యంగా నిలబడితే చాలు, పరిస్థితులు దేవుడు మార్చివేస్తాడు. నువ్వు ధైర్యంగా నిలబడితే చాలు, ఆ తరము గతించిపోయినా కానీ నీవు గతించకుండా నిలిచే ఉంటావు. నువ్వు ధైర్యంగా నిలబడితే చాలు, నువ్వేది కోల్పోవు, ప్రతీది కూడా నీ జీవితంలో నువ్వు కలిగే ఉంటావు. నువ్వు ధైర్యంగా నిలబడితే చాలు, నీ గురించి నీ నాశనాన్ని కోరుకునేవారు వారు ఒకవేళ శిక్షించబడతారేమో కానీ ప్రభువులో మాత్రం నువ్వు స్థిరంగా ఉంటావు. నీ ప్రభువులో నువ్వు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటావు. ఈ సత్యాన్ని దయచేసి మర్చిపోవద్దు ప్రియులారా. కనుక నీతిమంతుని ధైర్యం మనకెంతైనా అవసరమయ్యున్నది. ప్రభువైన యేసుక్రీస్తు వారితో మంచి సంబంధాన్ని కలిగి ఉన్నప్పుడు, దేవునిలో మనం నిలిచి ఉన్నప్పుడు అన్ని చోట్ల నిలిచి ఉంటాము, అన్ని పరిస్థితుల్లోనూ ధైర్యంగా ఉంటాము, అన్నిటా దేవునికి మహిమకరంగా ఉంటాము. అలా ఉండడానికి ప్రభు మనందరికీ సహాయం చేయునుగాక. ఆమెన్. పరిశుద్ధుడైన మా ప్రియ యేసయ్య, మీకు వందనాలు చెల్లిస్తున్నాము. ఈ వేకువజామున మీ సన్నిధిలో ప్రభువా, మీరు మాకు ఇచ్చిన వాక్యమును బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము. దేవా, మేమేమై ఉన్నామో కేవలం మీ కృప వల్ల మాత్రమే తండ్రి. మీ దయ వల్ల మా ప్రభువా మా జీవితాలన్నీ కొనసాగించబడతా ఉన్నాయి. మీరే ప్రభువా మాకు తోడుగా ఉంటున్నారు. అన్ని విషయాల్లో కూడా ఆదుకుంటున్నందుకు మీకు స్తోత్రాలు. మీ వాక్యానుసారంగా జీవించడానికి మాకు సహాయం చేయండి. నీతిమంతుని ధైర్యం మా జీవితాల్లో కలుగు చేయండి మా ప్రభువా. నోవహు వలె, అబ్రహాం భక్తుని వలె, మొర్దెకై వలె మా ప్రభువా పరిస్థితులన్నిటి మధ్యన కూడా మేము నిలిచి ఉండడానికి మాకు సహాయం చేయండి. వాక్యం విన్న వారందరినీ ఆశీర్వదించండి తండ్రి. వారికి వారి కుటుంబాలకు క్షేమము దయచేయమని వేడుకుంటున్నాను. ఎవరైతే అనారోగ్యముల చేత బాధపడుతున్నారు, ఆపదల్లో ఉన్నారో ప్రభువా, వారందరినీ ఆదుకొని సహాయం చేయండి. మీ నామానికి మహిమ తెచ్చుకోనండి. దైవ సేవకులను బట్టి మీకు స్తోత్రాలు. వారి ద్వారా జరుగుతున్న పరిచర్య అంతటి కొరకు మీకు వందనాలు నాయన. వారి కుటుంబాలను దీవించండి, బలంగా మీరు నడిపించండి, మహిమ పొందండి. యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ త్రియేకదేవుని సన్నిధి సదాకాలం మనకు తోడైండునుగాక. ఆమెన్.